చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి. మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తులు గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging you, let us discuss.
Lokesh
చర్చ పెట్టుకుందాం. అమర్నాథ్ గౌడ్ హత్య గురించి చర్చ పెట్టుకుందాము. ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
కూర్చోండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకండి ఇప్పుడు?
చర్చిద్దాం, నో ప్రాబ్లం.
లోకేష్ గారు ఇప్పుడు
దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం. We are ready, let us discuss.
Lokesh గారు please, Lokesh గారు కూర్చోండి,
Sir, ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk.
కూర్చోండి. ఇప్పుడు
Sir, member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి. చెప్పండి, రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు? అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మరి రైట్ టు డిస్కస్.